మహి మధుకి పెళ్లి చీర తీసుకొచ్చి తన చేతులతో గాజులు తొడగడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. chinni కోసం వచ్చిన పోలీసుల్ని లోహిత తప్పుదారి పట్టిస్తుంది. తర్వాత శ్రేయ లోహిత కాల్ మాట్లాడతారు. మధు chinniల శని తప్పిపోతే తర్వాత నేను మా బావ మహి పెళ్లి చేసుకుంటాం అని శ్రేయ అంటుంది. అప్పుడే వరుణ్ వచ్చి ఎప్పుడూ పెళ్లి గోలేనా, చదువు గురించి ఏం ఉండదా అని అంటాడు. వరుణ్ మాటలు లోహిత విని నేను మాట్లాడతా అంటుంది. ఏంటి సార్ మమ్మల్ని పూర్తిగా మర్చిపోయారు, బాగా బిజీ అని అంటుంది. పెళ్లికి రావాల్సింది అంటుంది. మా బావకి మధు ఫ్రెండ్ కాబట్టి మా అత్తయ్య పంపింది, నన్నైతే పంపదు అని అంటాడు. ఇక లోహిత వరుణ్కి నాలో నీకు నచ్చిందేంటి అని క్వాలిటీస్ అడుగుతుంది. వరుణ్ లోహిత గురించి చెప్తాడు. నువ్వు మంచిదానివి, మంచి ఫ్రెండ్వి, కోపం ఎక్కువ, ఇలా నీ క్వాలిటీస్ నచ్చుతాయి అనంటాడు. అందుకు లోహిత ఇవన్నీ గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం అనంటుంది. ఇక వరుణ్ అయితే లోహిత తనను ఇష్టపడుతుందేమోనని అనుమానపడతాడు. మధు పెళ్లి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. మొన్న హల్దీ, నిన్న మెహందీ ఫంక్షన్ సంతోషంగా జరిగాయి. మహి ఫ్రెండ్స్ అంతా సందడిగా పెళ్లి మండపం డెకరేషన్ చేస్తూ ఉంటారు. మహి అందరికీ పనులు పురమాయిస్తూ ఉంటాడు. మహి వాళ్ళకి సుబ్బు కాఫీ ఇస్తాడు. కోట్ల ఆస్తి ఉన్నా నువ్వు కూడా ఇలా పని చేయడం, నీలాంటి ఫ్రెండ్ ఉండడం మధుతో పాటు అందరూ చాలా అదృష్టవంతులు అని అంటారు. చంటి పరుగులు పెడుతూ ఓ వ్యక్తిని ఢీ కొడతాడు. అతని ఫోన్ కింద పడిపోతుంది. అతను మధు ఫోటో చూస్తూ వస్తాడు. చంటిని ఆ వ్యక్తి తిడుతుంటే మహి వెళ్లి కూల్ చేసి ఫోన్ ఇస్తాడు. అందులో మధు ఫోటో చూసి మీ దగ్గర మధు ఫోటో ఉంది ఏంటా అని అనుకుంటాడు. తర్వాత అతన్ని ఎంక్వైరీ చేస్తాడు. శివ ఫ్రెండ్ అని, మధు ఫోటో అందరికీ వాట్సాప్ చేయమని చెప్పాడని అంటాడు. మహికి అతని ప్రవర్తన మీద అనుమానం వస్తుంది. మధుని సుబ్బు, స్వరూపలు కావేరి ఫోటో దగ్గరికి తీసుకువెళ్లి దీపం పెట్టి దండవేయమని చెప్తారు. మధు ఏడుస్తూ చేస్తుంది. తల్లికి దండం పెట్టుకుంటూ, అమ్మా నా పెళ్లికి నువ్వు పైనుంచి ఆశీర్వాదమిస్తావని నాకు తెలుసు, కాని నాన్న ఆచూకీ ఎక్కడుందో తెలియడం లేదు. నాన్నకి నా పెళ్లి చూసే అదృష్టం లేదని ఏడుస్తూ నాన్న ఆచూకీ తెలిసేలా చేయమని అడుగుతుంది. స్వరూప ఏడుస్తూ, కావేరమ్మ నీకిచ్చిన మాట ప్రకారం మధుని మా కన్నబిడ్డలా చూసుకున్నాం. ఓ మంచి సంబంధం వచ్చింది. మధు పిల్లాపాపలతో సంతోషంగా ఉంటుంది అని చెప్పి మధుని దగ్గరికి తీసుకుని, నిన్ను నవమాసాలు మోసి కనకపోయినా నీకు పెళ్లవుతూ ఉంటే నాకు గుండె తరుక్కుపోతోంది అని ఏడుస్తుంది. సుబ్బారావు కూడా ఏడుస్తాడు. లోహిత చాటుగా అంతా చూస్తుంది. అక్కడే ఉన్న కావేరి ఫోటో చూసి షాక్ అయిపోతుంది. కావేరి మ్యాడీ ఫోటో చూస్తే మధునే chinni అని తెలిసిపోతుంది. మ్యాడీ ఈ దరిదాపుల్లోకి రాకుండా చూసుకోవాలి అని అనుకుంటుంది. లోహిత ఏం తెలియకుండా ఎవరది అని అడుగుతుంది. దాంతో స్వరూప తను మా అక్క అని అంటుంది. మధు కోసం మ్యాడీ అటుగా వస్తాడు. కావేరి ఫోటో కనిపించకుండా ఆ ఫోటోకి అడ్డుగా నిలుచుంటుంది. మ్యాడీ మధుతో, మధు నీకు స్పెషల్ గా చీర తెస్తాను అన్నాను కదా అని చీర ఇచ్చి ఎలా ఉంది అని అడుగుతాడు. మధు చాలా బావుంది అని అంటుంది. నువ్వు పెళ్లికి ఈ చీరే కట్టుకోవాలి అనంటాడు. దానికి స్వరూప అదే కట్టుకుంటుంది బాబు, నువ్వు చెప్పావని మేం పెళ్లి చీర తీసుకోలేదు అనంటుంది. ఇక మ్యాడీ మధు కోసం గాజులు కూడా తెస్తాడు. చాలా బావున్నాయని మధు ఎమోషనల్ అయిపోతూ గాజులు వేసుకుంటూ ఉంటే నేను హెల్ప్ చేస్తాను అని మ్యాడీ మధుకి గాజులు తొడుగుతాడు. మధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చీర దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి కట్టుకుందు రామ్మ అని మధుని స్వరూప తీసుకువెళుతుంది. లోహిత మనసులో నీ ముఖానికి అంత కాస్ట్లీ చీర కావాలా అని అనుకుంటుంది. పెళ్లి కొడుకు శివకి మధుని బేరమాడిన వ్యక్తి మరో యాభై లక్షలు ఎక్కువైనా ఇస్తాం, కానీ మధుని రేపు సాయంత్రం హైదరాబాద్ తీసుకురావాలి అని చెప్తాడు. డబ్బుకు ఆశపడిన శివ ఓకే అని అంటాడు. శివ టెన్షన్ పడడం మహి చూస్తాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.